నమస్తే అండి, welcome to People Media. ఈ రోజు మనతో హైకోర్టు advocate prakash raj గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ చూసుకుంటే కనుక వాళ్ళు ఏదో పనుల్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు పోలీసులు వచ్చి జీప్ ఎక్కు, నీ మీద ఇది ఏమన్నా నేరం ఆరోపణ వచ్చింది అని కొంచెం జులుం చేసి వాళ్ళని పిలవడం, బలవంతంగా తీసుకెళ్ళడం ఇలాంటివి చేస్తుంటారు కదా. అంటే అలా చేసే ముందు వాళ్ళంటూ అంటే వారంటీ తీసుకెళ్ళడం ఇలాంటివి ఏమన్నా ఉంటాయా సార్?
దానికి వారెంట్ ఏముండదమ్మా. యాక్చువల్గా పోలీస్ వాళ్ళు వచ్చి మీ ఇంటికి వచ్చి మీ మీద ఎలాంటి FIR చేయకుండా, ఏం చేయకుండా, మీ ఇంటికి వచ్చి FIR చూపెట్టకుండా, వారెంట్ చూపెట్టకుండా, ఏం చూపెట్టకుండా మీ ఇంటికి వచ్చి సో అండ్ సో కార్ ఎక్కువ అంటే ఎక్కవలసిన అవసరం లేదు. ఎందుకంటే కంపల్సరీ కూడా నీ దగ్గర వేరే కేసుకు సంబంధించిన రిలేటివ్ ఏదైనా సాక్ష్యాధారాలు నీ దగ్గర ఉన్నాయి, విట్నెస్ కింద నేను పిలుచుకోవాలి, సో అండ్ సో నేను విచారించాలి, రావాలి పోలీస్ స్టేషన్ కంటే కంపల్సరీ మనకు సిఆర్పిసిలో 160 సిఆర్పిసి అని ఒకటి ఉండేది. అది యాక్చువల్గా ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ కింద 179 అని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చారు. 179 ఏదైతే బిఎన్ఎస్ఎస్ కింద నోటీస్ ఇస్తేనే కంపల్సరీ మనం పోలీస్ స్టేషన్ పోవాల్సి ఉంటుంది. అక్కడ మనం చెప్పుకోవాల్సిన వాళ్ళకి ఏదైనా ఒక కేసులో క్రైమ్లో అక్కడ చూసి ఉండి మనకు తెలిసి ఉంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. పోలీసులు వచ్చి జీప్ ఎక్కువ అని చెప్తే ఎక్కిపోవాల్సిన అవసరం లేదు. వాడు ఏమైనా అథారిటీ మనం పోయినట్టు కాదు, మనం జీప్ ఎక్కమని చెప్తే వెళ్ళిపోవాల్సిన అవసరం కూడా లేదు. కంపల్సరీ నోటీస్ ఇచ్చిన తర్వాత నేను పోలీస్ స్టేషన్కి వస్తా, నన్ను విచారించండి, వితౌట్ నోటీస్ వల్ల రాను. ఎందుకంటే పోయే క్రమంలో ఏదైనా ఇబ్బందులు కావచ్చు, ఏదైనా ప్రాబ్లం రావచ్చు, అదంతా బాధ్యత మొత్తంగా చూసుకోవాల్సిందంతా పోలీస్ వాళ్ళు. వేరే ఇప్పుడు అది ఏమవుతుందంటే పోలీస్ వాళ్ళు రాకుండా వేరే వాళ్ళు వచ్చి కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము ఎక్కండి అని చెప్పి ఎక్కించుకొని తీసుకొని వెళ్తారు.
అవును.
పోలీస్ వాడు వచ్చారా లేకుంటే రౌడీలు వచ్చారా అని మనకి ఎట్లా తెలుస్తుంది? కంపల్సరీ మన అథెంటికేషన్ మనకు నోటీస్ ఇస్తే ఆ నోటీస్ మీద కంపల్సరీ పోలీస్ స్టేషన్కి వెళ్తాం.
Okay
వాళ్ళు ఒకవేళ మనకు ఆ నోటీస్ తీసుకొని మనం కోర్టుకు వెళ్ళి కూడా మనం చెప్పుకోవచ్చు, సో అండ్ సో నాకు ఈ నోటీస్ వచ్చిందని కూడా కోర్టులో చెప్పుకోవచ్చు. మనం without notice ద్వారా వెళ్ళొద్దండి police station.
okay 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 sir, ఇప్పుడు ఇలా తీసుకెళ్లే క్రమంలో ఒకవేళ చట్టాలు సాక్ష్యాలను తారుమారు చేసే ప్రయత్నంలో పోలీసులు ఎవరైతే బాధితులను కొట్టడం ఇలాంటివి చేస్తుంటారు కదా, సో అలాంటివి చేసినప్పుడు మనం పోలీసుల మీద ఏదైనా చర్యలు తీసుకోవచ్చా?
కంపల్సరీ ఏదైనా సాక్ష్యాధారాలు తారుమారు చేస్తున్నారు పోలీసులు అని చెప్పినప్పుడు కంపల్సరీ మేజిస్ట్రేట్ కోర్టుని అప్రోచ్ కావచ్చు. సో అండ్ సో ఇన్వెస్టిగేషన్ అంతా మా ముందునే జరగాలి, సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసేటప్పుడు మా ముందే జరగాలి, అడ్వకేట్ సమక్షంలో జరగాలి అని చెప్పి కోర్టును కన్సల్ట్ అయ్యి కోర్టు నుంచి కూడా మీరు ఎంక్వైరీ చేయించుకోవచ్చు. అంటే ఇది కంప్లీట్గా ఎంక్వైరీ జరిగేది ఏదైతే బాధితునికి అన్యాయం జరుగుతుందని చెప్పి మీకు ఒకసారి అనిపించినప్పుడు ఒక అడ్వకేట్ని అపాయింట్ చేసుకొని సో అండ్ సో అడ్వకేట్ ముందరనే అంత ఎంక్వైరీ ప్రాసెస్ అంతా జరగాలి, ఇన్వెస్టిగేషన్ మొత్తం జరగాలి అని చెప్పి కూడా అడ్వకేట్ త్రూ నుంచి ఇన్వెస్టిగేషన్ చేయించుకోవచ్చు, కోర్టు పర్మిషన్ తీసుకొని చేయించుకోవచ్చు.
ఓకే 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 సార్, ఇంకొకటి థర్డ్ డిగ్రీ యూజ్ చేస్తున్నారు అని అంటారు కదా, అసలు థర్డ్ డిగ్రీ అనేది ఏంటి, దేనికి చేస్తారు, ఎందువల్ల, అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఇది చేయడం జరుగుతుంది?
యాక్చువల్గా బేసిక్గా చాలా మంది ఏంటంటే థర్డ్ డిగ్రీ అనే వాడుతున్నారు, ఒక మాటనే వాడుతున్నారు. First degree, second degree, third degree అంటే ఏంటనేది ఒకసారి చెప్తారు. ఫస్ట్ డిగ్రీ అనేది కంపల్సరీగా ఏంటంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు, అరెస్ట్ చేస్తే ఆ వ్యక్తికి ఏంటంటే ఫస్ట్ డిగ్రీ అని అంటారు. అరెస్ట్ చేసి ఉంటే యాక్చువల్గా అరెస్ట్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని తీసుకుపోయి అక్కడ ఉన్న జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత జైల్లో ఉంచితే దాన్ని సెకండ్ డిగ్రీ అంటారు.
ఓకే
థర్డ్ డిగ్రీ అనేది అదేంటంటే ఒక అక్యూజ్డ్ పర్సన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి విపరీతంగా కొట్టి మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టించి వాడిని ఎక్కడ పడితే అక్కడ బలవంతమైన శరీరం పైన కొట్టడం, గాయాలు కావడం ఇలాంటివి చేయడం వల్ల దాన్ని థర్డ్ డిగ్రీ అని అంటారు. యాక్చువల్గా జరగడం వల్ల చాలా కేసెస్లో కూడా మన తెలంగాణలో కూడా జరిగిన కొంత వ్యక్తుల మీద జరిగిన యాక్చువల్గా లాకప్ డెత్ అని చెప్పి పోలీస్ స్టేషన్లో చనిపోయారు. రీసెంట్గా ఒక 1 year back జరిగిన ఒక మరియమ్మ అని చెప్పి ఒక లేడీని ఒక దొంగతనం కేసులో తీసుకెళ్లి సో అండ్ సో విపరీతంగా కొట్టి ఆ దొంగతనం నీవు ఒప్పుకో అని చెప్పి ఒప్పుకోకపోతే నేను చంపేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఆ దొంగతనం ఒప్పించే క్రమంలో ఆమె పోలీస్ స్టేషన్లో చనిపోయింది.
ఓకే.
యాక్చువల్గా ఈ థర్డ్ డిగ్రీ అనేది ఎక్కడ కూడా ఉపయోగించవలసిన అవసరం లేదు. యాక్చువల్గా పోలీసు వాళ్ళకు అసలు కొట్టే రైట్సే లేవు. ఎక్కడ ఏ చట్టం కూడా చెప్పట్లేదు కొట్టమని చెప్పి. నువ్వు ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ ఏదైనా చేయాలనుకుంటే పిలిపించి కూర్చోబెట్టి ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ చేయండి, కానీ కొట్టే రైట్స్ మాత్రం లేవు. కొట్టే రైట్స్ కూడా ఏ చట్టం కూడా వాళ్ళకి ఇప్పటి వరకు వెసులుబాటు కల్పించలేవు.
ఓకే. ఓకే సార్, ఇంకొకటి, ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్కి ఎవరైతే కొత్తగా వెళ్తారో నాకు ఈ ప్రాబ్లం జరిగింది అని వాళ్ళు వెళ్ళినప్పుడు వీడియో రికార్డింగ్స్ ఏమన్నా తీసుకోవచ్చా?
కంపల్సరీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వీడియో రికార్డ్స్ తీసుకోవచ్చు అంటే దాని సందర్భం బట్టి ఏదైనా అక్కడ ఇన్సిడెంట్ జరుగుతుందంటే తీసుకోలేక ఏదో టైంపాస్ కోసం టిక్ టాక్ వీడియోలు తీసినట్టుగా నేను వీడియోస్ తీసుకుంటుంటే సరిపోతలేదు.
ఓకే.
యాక్చువల్గా అక్కడ ఏదైనా కారణం జరుగుతుంది, సో అండ్ సో ఇది ఇష్యూ ఉందంటే తీసుకోవచ్చు. అదేమి పవిత్రమైన ప్లేస్ ఏం కాదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా క్లియర్గా చెప్పింది, మీరు అక్కడ వీడియోస్ తీయడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకోసం వీడియోస్ తీయట్లేదు అని చెప్పింది. తీసుకో రైట్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి అని చెప్పింది. అది కూడా ప్రాథమిక హక్కు కాబట్టి కంపల్సరీ తీసుకునే హక్కు మనకు ఉంది, తీసుకోవచ్చు. అది పబ్లిక్ ప్లేసే కదా, గవర్నమెంట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ కాబట్టి కంపల్సరీ తీసుకోవచ్చు.
యా. ఓకే. ఇంకొకటి సార్, ఇప్పుడు కొంతమంది పోలీసులు ఏంటంటే ఫోన్ తీసేసుకుంటారు. ఏమన్నా కేసు వచ్చింది, ఇట్లా ఏమన్నా జరుగుతుంది అన్నప్పుడు ఫోన్ సీజ్ చేసేసామని చెప్పేసి ఫోన్ ఇంక ఇవ్వరు. అలా ఎలాంటి సిచ్యువేషన్స్లో ఇలా జరుగుతుంది అంటారు?
యాక్చువల్గా ఫోన్ సీజ్ చేసినామని చెప్తే సీసింగ్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఫోన్ సీజ్ చేసి వాళ్ళు మనం పోలీసులు మన ఫోన్ తీసుకుంటే పలానా క్రైమ్లో ఇన్వాల్వేషన్ ఉంది ఈ ఫోన్కి సంబంధించింది, సో అండ్ సో ఈ క్రైమ్లో మేము ఫోన్ సీజ్ చేసామని అనుకుంటే మనం కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ అని ఒక పిటిషన్ ఉంటుంది, ఆ పిటిషన్ చేసి మన ఫోన్ తీసుకోవచ్చు. యాక్చువల్గా బేసిక్గా పోలీసు వాళ్ళు ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వేషన్ ఉండి సో అండ్ సో అని చెప్పి ఇప్పుడు ఓ పోక్సో కేసు ఉంది, జెన్యున్గా మాట్లాడారు. పోక్సో కేసులో ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్యలో ఇద్దరు వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడడం 24 గంటలు సో అండ్ సో వాళ్ళ లవర్స్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ టైంలో వీళ్ళు మాట్లాడిన దాని కింద ఎవిడెన్స్ తీసుకోవాలి కాబట్టి కంపల్సరీ ఆ ఫోన్ సీజ్ చేస్తారు పోలీసు వాళ్ళు. సీజ్ చేసిన తర్వాత మన కోర్టు ప్రాసెస్ ద్వారా అది బెయిల్ వేసుకొని కోర్టు ప్రాసెస్ ద్వారా మనం ఏదైతే రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ వేసుకుని తీసుకుంటే మనకు ఫోన్ ఇస్తారు కంపల్సరీ.
ఓకే, రిటర్న్ వస్తుంది అయితే మనకి.
రిటర్న్ వస్తుంది, మన ఫోన్ మనకు రిటర్న్ వస్తుంది. మళ్ళీ Court process ద్వారా అది ఏదైతే ఫామ్ 66 అనేది ఒకటి వేస్తారు వాళ్ళు, వేసిన తర్వాత దాన్ని రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ కింద మన కోర్టులో పిటిషన్ వేసి కంపల్సరీ మన ఫోన్ మనకు రిటర్న్ ఇచ్చేస్తారు మళ్ళీ రిజిస్ట్రేటివ్ సమస్య.
Okay. ఓకే. So okay sir, ఈ ఫైనల్ క్వశ్చన్ ఇదేంటంటే, ఇప్పుడు FIR ఫైల్ అయింది ఒకరి మీద, సో అది క్లోజ్ చేయించుకోవాలి అంటే ఎవరైతే కేసు ఫైల్ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక రిటర్న్ తీసుకోండి అని అడగడం ద్వారా వాళ్ళు ఒకవేళ కేసు రిటర్న్ తీసుకుంటే ఈయన మీద ఈ క్రైమ్ అంటే చరిత్ర ఉంది అనేసి ఇప్పుడు మీరు అన్నారు కదా, నెట్లో కొడితే వచ్చేస్తుంది అని. సో వీళ్ళు కేసు వాపస్ తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు కదా, ఇంకా చూపించదు కదా ఆన్లైన్లో.
యాక్చువల్గా ఒకసారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ని ఒకసారి FIR చేసిన తర్వాత FIR అయిన తర్వాత అదేంటంటే మేజిస్ట్రేట్ కోర్టుకి వెళ్ళిపోతుంది FIR. FIR మేజిస్ట్రేట్ కోర్టుకి వెళ్ళిన తర్వాత కంప్లీట్గా మనం ఏదైనా కాంప్రమైజ్ కావాలనుకున్నా, కేసుని ఏదైనా విత్డ్రా చేసుకోవాలని అనుకున్నా, బోత్ పార్టీస్ మొదలు అగ్రి అయ్యే కేసు విత్డ్రా చేసుకోవాలని అనుకుంటే మాత్రం కంపల్సరీ FIR అయిన తర్వాత కంపల్సరీ Charge sheet వేయాలి. Charge sheet వేసిన తర్వాత కోర్టు ద్వారా మనం బోత్ పార్టీస్ వెళ్ళేసి అక్కడ లోక్ అదాలత్ లేకపోతే జడ్జి గారి ముందు నిలబడి మేము రాజీ పడుతున్నామని చెప్పి రాజీ పడడానికి అవకాశం ఉంటుంది. యాక్చువల్గా రాజీ పడడానికి కూడా సో అండ్ సో కొన్ని కేసులలో మాత్రమే రాజీ పడడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
అంటే నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ ఏవైతుంటో దాంట్లో మాత్రమే రాజీ పడవలసి ఉంటుంది. వేరే కేసులలో కోర్టు సాక్ష్యాధారాలు తీసుకున్న తర్వాత దాన్ని బట్టి ఏం చేయాలో స్టెప్ అది తీసుకొని క్లోజ్ చేసేస్తుంది.
సార్, ఇప్పుడు ఈ రిమాండ్ చేసే ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది? అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది అని అనుకునే వారికి ఈ రిమాండ్ అనేది చూస్తారు. అసలు దీని గురించి మాకు క్లియర్గా చెప్పండి.
యాక్చువల్గా రిమైండ్ అనే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మేడం, ఇందులో cognizable offence, non cognizable offence అనే రెండు విధాలుగా ఉంటాయి FIR లో. యాక్చువల్గా కాగ్నిజబుల్ అఫెన్స్లో కంపల్సరీ రిమైండ్ చేయాలి, నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్లో రిమైండ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ కాగ్నిజబుల్ అఫెన్స్లో కంపల్సరీ రిమైండ్ అన్నారు కాబట్టి దానికి సీరియస్నెస్ ఉన్న అఫెన్స్ ఏవైతే ఉంటాయో, సీరియస్నెస్ ఉన్న అఫెన్స్ ఏదైతే మర్డర్ కానీ, రేప్ కానీ, సో అండ్ సో కిడ్నాప్ కానీ ఇలాంటివి ఏవైతే జరుగుతున్నాయో, సూసైడ్ చేసుకొని చనిపోవడం కానీ ఇలాంటి కేసెస్లో కంపల్సరీ పోలీస్ వాళ్ళు రిమైండ్ చేయాలి. అంటే వితౌట్ నోటీస్, నోటీస్ ఏది ఇవ్వకుండా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. వానికి అరెస్ట్ చేసే ముందు అరెస్ట్ నోటీస్ మాత్రమే 51A అని సిఆర్పిసి కింద 51A notice ఒకటి ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చి కంపల్సరీ అరెస్ట్ చేసి, అరెస్ట్ చేసే కన్నా ముందులో సో అండ్ సో అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు రిమాండ్ డైరీ ఏదైతే ఉంటుందో దాన్ని టైప్ చేసే ముందే సో అండ్ సో టైప్ చేసిన తర్వాత వాడు మెడికల్ రిపోర్ట్స్ తీసుకెళ్తారు. మెడికల్ రిపోర్ట్స్ తీసుకెళ్ళిన తర్వాత అన్ని హెల్త్ పరంగా అన్ని ఫిట్గా ఉండి వాడు హెల్తీగా ఉండంటే అక్కడ నుంచి ఆ రిపోర్ట్ ఫైల్ చేసి సో అండ్ సో మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తారు. అక్కడ కోర్టుకు సంబంధించిన పోలీస్ స్టేషన్ సంబంధించిన అందుబాటులో ఉన్న మేజిస్ట్రేట్ ఎవరైతే ఉంటారో, జడ్జి గారి కోర్టు ఏదైతే ఉంటుందో ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఆయన ముందు హాజరుపరిచి సో అండ్ సో ఈ పర్సన్ రిమాండ్ చేస్తున్నాం అని చెప్పి చెప్తారు. రిమాండ్ చేసినప్పుడు మేజిస్ట్రేట్ గారు అది సంబంధించిన కేసు రిమాండ్ డైరీని సిటీ డైరీ అంటారు, దాన్ని మొత్తం చూస్తారు. సో అండ్ సో ఏ అఫెన్స్లో రిమాండ్ చేస్తుంటే ఎట్లా రిమాండ్ చేస్తుందో చూసిన తర్వాత జడ్జి గారు అప్పుడు అనుకుంటే తాను రిమాండ్ చేయాలి అఫెన్స్లో అనుకుంటే దాన్ని రిమాండ్ అని రాస్తారు, జ్యుడిషియల్ రిమాండ్ అని రాస్తారు. 14 days judicial remand రాసిన తర్వాత సో అండ్ సో అక్కడ జడ్జి గారు కూడా అడుగుతారు, జ్యుడిషియల్ రిమాండ్ తీసుకునేటప్పుడు కూడా పోలీస్ వాళ్ళు నిన్ను ఏమైనా కొట్టారా, ఏమైనా మానసికంగా శారీరకంగా ఏమైనా ఇబ్బంది పెట్టించారా, ఏమన్నా నీకు ఏదైనా ప్రాబ్లం జరిగిందా లేదా జరగలేదా, సో అండ్ సో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా లేదా అని చెప్పి చెప్తారు. అక్కడ చేసిన తర్వాత అక్కడనే పోలీస్ వాళ్ళు కూడా జడ్జి గారి ముందే మనకు so and so case remand diary అని ఒకటి ఇస్తారు. మీరు సో అండ్ సో నేను రిమాండ్ చేస్తున్నాను కాబట్టి కేసు రిమాండ్ డైరీ ఇస్తారు. మీరు సో అండ్ సో మీరు ఎవరైనా అడ్వకేట్ పెట్టుకొని బెయిల్ వేసుకొని తీసుకొచ్చుకోండి సో అండ్ సో అని చెప్పి చెప్తారు. యాక్చువల్ 14 days remand రాస్తారు కాబట్టి తర్వాత అది జడ్జి గారు ఎక్స్టెన్షన్ చేయొచ్చు, లేకపోతే ఇమీడియట్గా కూడా బెయిల్ గ్రాంటెడ్ చేయొచ్చు. అడ్వకేట్ త్రూ వెళ్ళేసి ఒక బెయిల్ గ్రాంటెడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఇదంతా కాగ్నిజబుల్ అఫెన్స్లో జరుగుతుంది. నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్లో ఏముంటుందంటే బిలో 7 years సంబంధించిన అఫెన్స్ ఏవైతే ఉంటాయో, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు 7 సంవత్సరాల కన్నా తక్కువ జైలు శిక్ష పడే కేసులలో ఏమవుతుందంటే కంపల్సరీగా 41 CrPC notice ఇవ్వాలని చెప్పి గతంలో ఏదైతే సిఆర్పిసి ఏదైతే ఉందో 2006లో తీసుకొచ్చారు. 41 CrPC notice ఏదైతే ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చిన తర్వాత అది కొద్దిగా మిస్యూజ్ అవుతుందని చెప్పి 2014లో మళ్ళీ ఏం చేశారంటే అర్నేష్ కుమార్ స్టేట్ ఆఫ్ బీహార్ అని చెప్పి జడ్జిమెంట్ ఒకటి మళ్ళీ చెప్పింది క్లియర్గా. ఏం చెప్పిందంటే కంపల్సరీగా 41 CrPC notice ఇవ్వాలి, 7 years below ఉన్న అఫెన్స్కి ఏదైతే ఉందో అది ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా రిమాండ్ చేయొద్దు, ఆ వ్యక్తికి ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుంది, జీవించే హక్కుకు భంగం కలుగుతుంది, సీరియస్నెస్ లేని అఫెన్స్ కాబట్టి కంపల్సరీ మనకి స్టేషన్లోనే బెయిల్ ఇచ్చేసి 41 CrPC notice ఇచ్చేసి పంపించేసేయాలని చెప్పి చెప్తారు. ఇప్పుడు ప్రజెంట్ BNSS కింద ఏదైతే ఉందో 35 నోటీస్ కంపల్సరీ ఇవ్వాలి. ఆ నోటీస్ తీసుకున్న తర్వాత ఆ నోటీస్కి మీరు చెప్పుకోవాల్సిన సమాధానం ఏదైతే ఉందో, నీ మీద సో అండ్ సో ఇవి నిందలు ఇవి వచ్చాయి, నీ మీద ఈ అలిగేషన్ చేశారు సో సమ్ బాధితుడు, దీనికి సంబంధించి మీరు ఏదైనా చెప్పుకోవాల్సింది ఏదైనా అవకాశం ఉంటే చెప్పుకోమని చెప్పి క్లియర్గా చెప్తారు.
ఓకే సార్, ఇప్పుడు bailable warrant, non bailable warrant అని వింటూ ఉంటాం కదా, అంటే ఏంటి అసలు?
యాక్చువల్గా bailable warrant, non bailable warrant అంటే, నాన్ బెయిలబుల్ వారెంట్ అంటే సో అండ్ సో నీ కోర్టుకు వెళ్ళే క్రమంలో కోర్టులో ఏదైతే నీ ప్రాసెస్ జరుగుతూ ఉందో నీ కోర్టు అటెండ్ కాలేని పరిస్థితిలోనే ఉంటే సో అండ్ సో ఆ రోజు కోర్టు అటెండ్ కాలేదు, ఫస్ట్ టైం సెకండ్ టైం ఒకసారి చూస్తే ఒకరు మేజిస్ట్రేట్ కూడా నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తారు. నాన్ బెయిలబుల్ వారెంట్ ఎందుకోసం ఇష్యూ చేస్తారంటే కోర్టుకు రాలేని పక్షంలో కోర్టు సమన్స్ తీసుకున్న తర్వాత నీ కోర్టుకు రాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసి సో అండ్ సో నేను రిమాండ్ పంపించే అవకాశాలు ఉంటుంది. మళ్ళీ నువ్వు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయినప్పుడు కంపల్సరీ NBW అని అంటారు దాన్ని. యాక్చువల్ నాన్ బెయిలబుల్ అంటే NBW, non bailable warrant అని అంటారు, NBW అని. NBW recall చేసుకుని ఒక అడ్వకేట్ తీసుకుని వెళ్ళి సో అండ్ సో మేము ఇట్లా హెల్త్ కండిషన్ వల్ల మేము రాలేకపోయినాం, సో అండ్ సో అందువల్ల ఇది రీకాల్ చేయమని చెప్పి కోర్టుకు చెప్పుకోగలిగితే మీరు సమాధానం కంపల్సరీగా నాన్ బెయిలబుల్ వారెంట్లో రీకాల్ చేసేస్తే 17 క్లాస్ సబ్ క్లాస్ 2 అని పిటిషన్ ఉంటుంది, ఆ పిటిషన్ వేస్తే కంపల్సరీ రీకాల్ చేసేస్తారు. యాక్చువల్గా ఏం ప్రాబ్లం కాదు. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయింది కదా, నాకు ఏదో పెద్ద ప్రాబ్లం అవుతుంది, నేను కోర్టుకు పోతే నన్ను జైలుకి పట్టుకుపోతారా ఏమవుతుంది అని చెప్పి భయాందోళనకు గురవుతారు. బెయిలబుల్ వారెంట్ అంటే నేను కోర్టుకు వెళ్ళిన నెంబర్ని అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. బెయిలబుల్ వారెంట్ అంటే యాక్చువల్గా బేసిక్గా బెయిలబుల్ అఫెన్స్ నాన్ బెయిలబుల్ అఫెన్స్లో సీరియస్నెస్గా చూపిస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మేము రీసెంట్గా ఒక ఇష్యూ విన్నాను. అంటే ఒక అమ్మాయి అబ్బాయి మధ్య ఒక గొడవ జరిగింది. సో జరిగినప్పుడు ఫస్ట్ వెళ్ళి అబ్బాయి కేసు పెట్టినప్పుడు పోలీస్ స్టేషన్లో పోలీసులు తీసుకోలేదు ఆ కేసు. బట్ తర్వాత వెళ్ళి అమ్మాయి కేసు పెట్టినప్పుడు అమ్మాయి కేసుని రిసీవ్ చేసుకున్నారు.
యాక్చువల్గా ఇక్కడ జరగవలసింది ఏంటంటే అమ్మాయి కేసు తీసుకున్నారు అబ్బాయి కేసు తీసుకోలేదంటే ఇక్కడ మన కాన్స్టిట్యూషన్లో కానీ మన ఇండియాలో ఉన్న సాంప్రదాయాలు ఇవన్నీ కూడా పక్క పెట్టేస్తే సో అండ్స్ ఒక విక్టిమ్, ఒక బాధితురాలు ఎవరైతే మహిళ ఉందో మహిళకు సంబంధించిన వ్యక్తులకు ప్రిఫరెన్స్ ఇస్తారు కోర్టు కానీ సంబంధించిన చట్టాలు కానీ కొద్దిగా, ఎందుకంటే వాళ్ళకి వెసులుబాటు, ఆమెకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి కంపల్సరీ ఆమె ఏదైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సో అండ్ సో పలానా వ్యక్తిని అరెస్ట్మెంట్ చేసిన, పలానా వ్యక్తిని నన్ను ఇబ్బంది పెట్టించిన అనే కంప్లైంట్ లేదని ఒక లేడీ కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా FIR చేయడము, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం, ఎంక్వైరీ చేయడం, ఇలాంటి ప్రాసెస్ జరుగుతుంది. ఒక అబ్బాయి ఇచ్చిన కంప్లైంట్ కొద్దిగా లేటుగా తీసుకోవడం వల్ల, వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల కొన్ని పోలీస్ స్టేషన్లో జరుగుతుంది. యాక్చువల్గా ఆయన కూడా సో అండ్ సో ఈ రీజన్ జరిగింది, కంపల్సరీ ఇక్కడ అన్యాయం జరిగింది నాకు, సో అండ్ సో కంపల్సరీ చెప్పుకోగలిగితే ఆయన అక్కడ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అయినా సిఐ అయినా నిలదీసి అడగలిగితే కంపల్సరీ ఆయన కూడా ఇచ్చిన కంప్లైంట్ని కూడా FIR చేస్తారు. ఒకవేళ ఆయన ఇచ్చిన కంప్లైంట్ని FIR చేయలేదు, అబ్బాయి ఇచ్చిన కంప్లైంట్ FIR చేయలేదు, నిజంగా నువ్వు అన్యాయం గురైనావు, సో అండ్ సో అమ్మాయి నేను మోసం చేసింది, సో అండ్ సో ఇంత డబ్బులు తీసుకొని ఎగ్గొట్టుకుని వెళ్ళిపోయింది, సో అండ్ సో మళ్ళీ నా మీదనే తప్పుడు కేసు పెట్టింది, ఓ రేప్ కేసు ఇంకో కేసు తప్పుడు కేసు పెట్టింది నా మీద అని చెప్పి అబ్బాయి పోలీస్ స్టేషన్కి పోలీసు వాళ్ళు ఒకవేళ కంప్లైంట్ ఇస్తే ఎస్హెచ్ఓకి అక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఒకవేళ FIR చేయలేని పరిస్థితిలో ఉంటే కంపల్సరీగా ఐరా 30 ఏదైతే ఉంటుందో ఏసీపీ కానీ డీసీపీ కానీ లోకల్లో అయితే డీజీపీ ఎస్పీ ఎవరైతే ఉంటారు కదా వాళ్ళు కంపల్సరీగా ఐఆర్ 30కి కంప్లైంట్ చేయాలి. అప్పటికైనా పోలీసు వాళ్ళు FIR చేయలేదు, అబ్బాయి ఇచ్చిన కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకోలేదు అనుకుంటే కంపల్సరీ మీకు సంబంధించిన ఆ పోలీస్ స్టేషన్ సంబంధించిన నియర్ బై ఏదైతే మేజిస్ట్రేట్ కోర్టు ఏదైతే ఉందో ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టు కానీ అక్కడ కోర్టుకి వెళ్ళి మీరు అక్కడ సో అండ్ సో మేము ఇట్లా కంప్లైంట్ ఇచ్చాము పోలీస్ డిపార్ట్మెంట్కి, పోలీస్ వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేకపోతున్నారు పోలీస్ వాళ్ళు అని చెప్పి మీకు ఏదైతే అన్యాయం జరిగిందో అదే అన్యాయాన్ని కంప్లీట్గా మీరు కోర్టుకి వెళ్ళి చెప్పుకోగలిగితే ఒక అడ్వకేట్ పెట్టుకొని అక్కడ కోర్టు వారు ఆ విషయాన్ని సీరియస్నెస్ ఉందని అనుకుంటే కంపల్సరీ ఇందులో చెప్పుకోవాల్సిన విషయం ఉంది, దీనికి FIR చేయవలసిన అవకాశం ఉంది అని చెప్తే 200 CrPC కింద కంపల్సరీ కోర్టు ఏం చేస్తుందంటే రిఫర్ చేస్తుంది ఎస్హెచ్ఓకి. కంపల్సరీ ఇది ఏదైతే ఉందో అబ్బాయి బాధితుడు అన్యాయం జరిగింది కాబట్టి ఆ బాధితుని తరపున కంపల్సరీ FIR చేసి మాకు సబ్మిట్ చేయమని చెప్పి కోర్టు ఒక ఆర్డర్ జారీ చేస్తుంది. ఆర్డర్ జారీ చేయడం వల్ల కంపల్సరీ అక్కడ ఉన్న ఎస్హెచ్ఓ ఆ కంప్లైంట్ ఏదైతే ఎస్హెచ్ఓకి రిఫర్ చేసిన మేజిస్ట్రేట్ కోర్టు ఏదైతే ఉందో, జడ్జి గారు రిఫర్ చేసిన ఏదైతే ఉందో కంపల్సరీ FIR చేసి మళ్ళీ FIR కాపీని కూడా కోర్టులో హాజరుపరచాలి, ఆ FIR ని పొందుపరచాలి అక్కడ కోర్టులో.
ఓకే.
కొద్దిగా లేట్గా జరిగిన పర్లే కానీ న్యాయం అయితే కంపల్సరీ జరుగుతుంది. అబ్బాయి అమ్మాయి అని చట్టం దృష్టిలో కొద్దిగా అటు ఇటు లేట్గా ప్రాసెస్ జరిగినా మీరు కోర్టుకు వెళ్ళి కోర్టులో జరిగే ప్రాసెస్లో కంపల్సరీ మీకు న్యాయం జరిగే ప్రాసెస్ ఉంటుంది.